ఘనంగా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి జన్మదిన వేడుకలు. దౌలతాబాద్ మండలం కేంద్రంలో దుబ్బాక ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. దౌలతాబాద్ కోఆర్డినేటర్ భాస్కర్ మరియు మండల అధ్యక్షుడు పడాల రాములు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి వివేకానంద స్వామి విగ్రహం నుండి భారీ ర్యాలీగా తీసి శివాజీ చౌరస్తా వద్దకు భారీ ర్యాలీతో వచ్చి కేక్ కట్ చేసి గజమాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. జై కాంగ్రెస్, జై శ్రీనన్న నినాదాలు చేస్తూ వెళ్లారు. భారీగా కార్యకర్తలు తరలివచ్చి ఒకరినొకరు కేక్ తినిపించుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
మర్చిపోలేను. మరి ఇంతటితోటే కాదు, మరి ఈరోజు మీరందరూ చూపించిన ప్రేమతోటి, అభిమానంతో నా బాధ్యత ఇంకా పెరిగింది. ఖచ్చితంగా మీ అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మీలో ఒకరినై మరి ఇంత పెద్దగా ఘనంగా ప్రతి మండలంలో ఎంతో ఉత్సాహంతో నా పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న ప్రతి అన్నకు, తమ్మునికి, చెల్లెలకు, అక్కలకు అందరికి కూడా శిరసంలో నమస్కరిస్తున్నా. మరి ఇలాగనే నా మీద ప్రేమ ఉండాలి. ఖచ్చితంగా బాధ్యత పెరిగింది కానీ తగ్గలేదు. ఖచ్చితంగా రాబో రోజుల్లో మన కార్యకర్తలలో ఎవరికైతే ఇల్లు లేకపోతే ఖచ్చితంగా 1-2 రోజులలో పేర్లు ఇందిరమ్మ కమిటీ ద్వారా ఇవ్వండి. ఖచ్చితంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ మన కార్యకర్తలకు. ఖచ్చితంగా ఒక 2 రోజులలో.